నమస్తే, welcome to our channel. Dharmavaram మాజీ ఎమ్మెల్యే kethireddy venkatarami reddy ఏవైతే వ్యాఖ్యలు చేశారో ప్రస్తుతం అవన్నీ కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఆయన ఎటువంటి వ్యాఖ్యలు చేశారో, దీనిపై వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందించనున్నాడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కట్టా కార్తిక్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, కేతిరెడ్డి ఎటువంటి వ్యాఖ్యలు చేశారో ప్రస్తుతం అవి వైరల్ గా మారాయి సార్. మరి వైసీపీ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎంపీగా రఘురామకృష్ణరాజు గారు ఏవైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను కక్షపూరితంగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ఏ విధంగా చిత్రహింసలు పెట్టారో మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. మరి కేతిరెడ్డి పైన అసలు ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి? అసలు కేతిరెడ్డి ఎటువంటి వ్యాఖ్యలు చేశారు సార్?
నారా భువనేశ్వరి గారి మీద గతంలో మా పార్టీ నాయకులు చేసిన కామెంట్స్ సరైనవి కావు, టీడీపీ ఆఫీస్ మీద చేసినటువంటి దాడి సరైనది కాదు, అవి మా పార్టీని మమ్మల్ని బదనం చేశాయి అనేటువంటి వ్యాఖ్యల్ని కేతిరెడ్డి గారు మాట్లాడడం జరిగింది, ధర్మవరం వైసీపీ మాజీ ఎమ్మెల్యే. అయితే కేతిరెడ్డి గారికి జ్ఞానోదయం అయినందుకు, ఇవాళకైనా జ్ఞానోదయం అయినందుకు సంతోషించాలి. కానీ ఈ వ్యాఖ్యలు చేయాల్సింది ఎప్పుడు? నారా భువనేశ్వరి గారిని తిట్టినప్పుడు, టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు. అప్పుడు ఎందుకు మాట్లాడలేదేనా? అప్పుడు ఉన్నటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి భయపడ్డాడా? ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నాడు? వైసీపీలో నుంచి వేరే పార్టీలోకి వెళ్దామంటే రానివ్వట్లేదు కాబట్టి ఇలా మాట్లాడితేనన్నా రాణిస్తారేమో అని చెప్పేసి అనుకుని మాట్లాడుతున్నాడా? నువ్వు ఇందాక త్రిపురాలతో పోల్చావు, రఘురామకృష్ణరాజుతో పోల్చావు. రఘురామకృష్ణరాజుకి ఈయనకి పోలిక లేదు. రఘురామకృష్ణరాజు గారు వైసీపీలో ఎంపీగా ఉండి పార్టీ అధికారంలో ఉన్నప్పుడే, జగన్మోహన్ రెడ్డి గారు బలమైన సీఎం అనుకుంటున్నప్పుడే ఆయన ఎదిరించి, ఆయన వైఖరిని, ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలని ఎదిరించి మాట్లాడిన వ్యక్తి. అలా మాట్లాడినందుకు గాను ఆయన్ని వేధించినా సరే, కేసులు పెట్టినా సరే, స్టేషన్లో పెట్టి కొట్టినా సరే ఏమాత్రం వెనక దగ్గలేదు. జగన్కి నిద్ర కూడా పోనీలేదు. నిజానికి వైసీపీ మీద వ్యతిరేకత పెరగటానికి, జగన్ ఓడిపోవటానికి కారణాల్లో రఘురామకృష్ణరాజు కూడా ఒకళ్ళు. ఆయన చేసిన పోరాటం అలాంటిది కాబట్టి రఘురామకృష్ణరాజుతో పోల్చడం. ఆ రోజు అధికారాన్ని చూసి, నాయకుడిని చూసి నోరు మూసుకుని కూర్చున్నటువంటి కేతిరెడ్డి వేరు. నాయకుడు ఎంత బలమైనవాడైనా సరే ప్రజల కోసం నేను ఉంటాను అని చెప్పేసి మాట్లాడి కొట్లాడి జగన్ ఎదిరించినటువంటి రఘురామకృష్ణరాజు వేరు. కేతిరెడ్డి గారు ఇవాళైనా మాట్లాడుతున్నందుకు సంతోషం. ఇవి ఈ మాటే కాదు, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం సంక్షేమం అమలు చేయడంలో ఫెయిల్ అవుతుంది, సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు, మనం జనంలోకి పెద్ద ఎత్తున తీసుకెళ్ళాలి అన్నప్పుడు కూడా కేతిరెడ్డి గారు మాట్లాడారు. ఇప్పుడే జనంలోకి పోతే మనం నవ్వుతారు, చంద్రబాబు గారు చెప్పింది సంపద సృష్టించాక సంక్షేమ పథకాలు అమలు చేస్తానని, ఇప్పుడు సంపద సృష్టించే పనిలో ఆయన ఉన్నారు కాబట్టి మనం తొందరపడి జనంలోకి పోతే నవ్వులు పాలవుతానని మాట్లాడాడు. సో అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డికి కౌంటర్లు ఇస్తున్నాడు. ఎందుకు?
ఎందుకని మరి అధికారంలో ఉండగా ఇటువంటి వ్యాఖ్యలు చేయని కేతిరెడ్డి ఇప్పుడు అధికారం అంటే ఈ ఆరు నెలల్లో కూడా సైలెంట్ గా ఉండి ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వెనక అసలు ఏముందంటారా? ఆయనకు పార్టీ వీడే అవకాశం ఉందంటారా, లేదంటే కూటమి పార్టీల్లో ఏ పార్టీలో అన్న చేరే అవకాశం ఉందంటారా? దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
నిజానికి ధర్మవరంలో బీజేపీ తరపున గెలిచిన సత్యకుమారి గారు రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. ఆయన బీజేపీలోకి వెళ్ళాడు.
టీడీపీలో పరిటాల శ్రీరామ్ గారు అక్కడ నాయకుడిగా ఉన్నారు. అక్కడ టీడీపీలోకి వెళ్ళలేదు. ఇక ఏ పార్టీలోకి వెళ్ళాలి? జనసేనలోకి వెళ్ళాలి. కూటమి పార్టీలు ఒక మాట అనుకున్నాయి, ఏ పార్టీలో చేరాలనుకున్నా మిగతా పార్టీలు ఒప్పుకోవాలని. ఇప్పుడు టీడీపీ బీజేపీ ఒప్పుకోకుండా జనసేనలో చేరే పరిస్థితి లేదు. సో అక్కడ నాయకత్వం బలంగా ఉంది ఆ పార్టీలో, కాబట్టి అక్కడ చేరే అవకాశం లేకపోవడం ఫలితంగా కొద్దిగా ఇలా మాట్లాడితేనన్నా ఆ పార్టీలు కనికరిస్తాయేమో, జనం నమ్ముతారేమో, వైసీపీ కండువా వేసుకొని జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకుని పోతే జనం రిసీవ్ చేసుకునే పరిస్థితులు లేరు కాబట్టి ఇప్పుడు కొద్దిగా అటు ఇటుగా బ్యాలెన్స్డ్గా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు ఇందాక అన్నావు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చర్యలు తీసుకుంటారా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళ మీద చర్యలు తీసుకునేంత స్థాయిలో ఇప్పుడు లేరు. ఆయన చర్యలు తీసుకునే స్థాయిలో ఉన్న రోజే తీసుకోలేకపోయారు రఘురామకృష్ణరాజు మీద. ఆ రోజు మాట్లాడితే పార్టీ నుంచి సస్పెండ్ చేయగలిగాడా? ఏం చేయగలిగాడు రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి? మహా అంటే అధికారాన్ని ఉపయోగించుకుని కొట్టించగలిగాడేమో, కానీ పార్టీ నుంచి సస్పెండ్ చేయలేకపోయాడు కదా. ఈరోజు కేతిరెడ్డిని చేయగలడా? చేసే దమ్ము జగన్మోహన్ రెడ్డికి ఉందా? చేస్తే జనంలో పలచని కాడా? ఎందుకంటే కేతిరెడ్డి మాట్లాడే నిజాలే కదా. నిజంగా నారా భువనేశ్వరి గారిని తిట్టడం తప్పు. ఆ తప్పని ఇవాళ ప్రతోడు చెప్పే పరిస్థితి కదా. ఆ తిట్టినోడు ఓడిపోయారు, తిట్టించినోడు ఓడిపోయాడు, అధికారం పోవటమైంది, ఆ పార్టీ ఆఫీస్ మీద దాడి చేయటం తప్పు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు రివ్యూ చేసుకోవాల్సిన అంశాలు. నిజంగా కేతిరెడ్డి గారు మాట్లాడే మాటల్లో నిజం ఉంది, కానీ ఆ నిజాలు ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే ఇదానన్నా జనంలో దగ్గర కావచ్చు, జనం దూరం అయ్యారు. సో తన తనను తాను మంచి నాయకుడిగా చూపించుకోవడం కోసం ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అని నేను అనుకుంటున్నాను. అంతే తప్ప ఇవాళ ఏదో బొద్దు బోధించుకుందా కూర్చున్నాడు, జ్ఞానోదయం అయిపోయింది కాబట్టి మాట్లాడుతున్నాడు అని నేను అనుకోవట్లే. ఇవి తప్పు అని చెప్పేసి కేతిరెడ్డి గారికి ఆ రోజు కూడా తెలుసు. వైసీపీ అధికారంలో ఉన్న రోజు, భువనేశ్వరి గారిని తిట్టిన రోజు, టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగిన రోజు, అనేక కేసులు పెట్టిన రోజు, చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన రోజు, ఇవన్నీ తప్పులు అని కేతిరెడ్డి గారు తెలుసు. కానీ మాట్లాడలేని పరిస్థితి. కానీ ఇవాళ మాట్లాడగలుగుతున్నాడు, అంతవరకు సంతోషం తప్ప ఆయన మాట్లాడితే నిజాలు కావు, నిజాలు ఆమెను మాట్లాడుతున్నాడు. కాదే ఆ నిజాలు మాట్లాడడానికి కారణం ఏంటంటే మంచి నాయకుడిగా తనను తాను జనం ముందు చూపించుకోవడం కోసం, అభిమానాన్ని పొందటం కోసం. రేపు ఇలానే ఉంటే రాజకీయ భవిష్యత్తే లేదు, అవసరమైతే వేరే పార్టీలో చేరాలన్నా సరే ఆ పార్టీలతో దగ్గరగా ఉండి జనాన్ని దగ్గరగా ఉండే నాయకుడిగా ఉండాలి కాబట్టి అలా మాట్లాడుతున్నాడని నేనైతే అనుకుంటున్నాను.
ఒకవేళ అధికారంలో ఉండగా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ఆయన పరిస్థితి ఏమై ఉండేది సార్?
ఆయన కూడా రఘురామకృష్ణరాజు లాగానే ఆయన కూడా ఇంకో సెషన్లో పెట్టించి కొట్టించారు. అంటే రఘురామకృష్ణరాజుని గుంటూరు సెషన్లో పెట్టించారు, ఏన్ని ఇక్కడ అనంతపురం సెషన్లోనూ కడప సెషన్లోనూ పెట్టి కొట్టించారేమో. అంటే సెషన్ మారింది తప్ప పనిష్మెంట్ మారదు, ఒకే రకమైనటువంటి పనిష్మెంట్ ఉండి ఉండేది. కాకపోతే ఆ రోజు భయపడ్డాడు, కానీ భయపడకుండా మాట్లాడింది మాత్రం రఘురామకృష్ణరాజు, దాన్ని ఒప్పుకొని తీరాలి. సరే, ఈ రోజుకైనా కేతిరెడ్డి గారు మాట్లాడుతున్నందుకు సంతోషం. ఇది మాత్రమే కాదు, రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను, ఓపెన్గా మాట్లాడుతున్నాను అనిపించుకోవడం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. సరే, what ever,
అంటే ప్రజల ఆదరణ కోసమే ఇప్పుడు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఖచ్చితంగా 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 నేను చెప్తున్నాను కదా, ఆయన నిజాలు మాట్లాడటం కాదు, నిజాలు మాట్లాడిన పరిస్థితిలో ఉంటేనే, నిజాలు మాట్లాడితేనే జనం వింటారు, జనం చూస్తారు, జనం నమ్ముతారు అనే విషయం తెలుసుకున్నాడు కాబట్టి మాట్లాడుతున్నాడు.
వైసీపీకి కూడా రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారడంతో ఇప్పుడు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా వైసీపీలో రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగానే ఉందిగా. రేపొద్దున కూడా వైసీపీ నమ్మే పరిస్థితి కనపడట్లేదు కదా. జగన్మోహన్ రెడ్డికి ఎటు చూసినా ఆదరణ కనపడట్లేదు కదా. సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు రాలేకపోతున్నారు? వస్తే జనం చూడే పరిస్థితి లేదు కాబట్టి కొద్దిగా పురాంగ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. వైసీపీలో ఏ నాయకులు మిగిలే పరిస్థితి లేదు కదా. ఆ పార్టీలో నెంబర్ టూ అనుకున్న విజయసాయిరెడ్డి రాజీనామా మన కళ్ళ ముందు కనపడుతూనే ఉంది కదా. చివరికి వైసీపీలో పరిస్థితి ఎలా ఉందంటే, అయితే ఏదో ఒక పార్టీలు, ఏ పార్టీ చేర్చుకోకపోతే అవసరమైతే రాజకీయ సన్యాసం అన్నా తీసుకుందాం తప్ప వైసీపీలో వద్దు. ఎందుకంటే వైసీపీలో ఉండి జనంలోకి పోయే పరిస్థితి లేదు. ఈయనకేం జనంలోకి పోవాలని ఉంటుంది ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డికి. ఏదో పొద్దున్నే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పోతూ ఉంటాడు జనం దగ్గరికి, నమస్తే అమ్మ నమస్తే అన్న అనుకుంటూ పోతూ ఉంటాడు. అలా పోతే జనం రిసీవ్ చేసుకోవాలంటే ఏం చేయాలి? కొద్ది జనానికి నమ్మే కామెంట్స్, జనం నిజాలను భావించే కామెంట్స్ చేయాలి. అలాంటి కామెంట్స్ అప్పుడప్పుడు అడపాదడపా చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది.
మొత్తానికి ప్రజాదరణ కోసమే ఇటువంటి వ్యాఖ్యలు కేతిరెడ్డి చేస్తున్నారని సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.